బైబుల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు యాభై రెండవ పాట. శ్రీ యేసు దేవా మా యేసు దేవా, నీ అండ చేరితి నిత్య ప్రభావా. శ్రీ యేసు దేవా, ఎట్టి చిక్కులు నన్ను చుట్టుకొన్నను నిన్నే పట్టుకొను వాలిమ్ము దంశానికి మున్నే. శ్రీ యేసు దేవా మా యేసు దేవా, సేనా దయ్యాల్పిచి వానిగా చేసిన వానికి నేను మ్రొక్కు వాలించియున్నా. శ్రీ యేసు దేవా మా యేసు దేవా, నన్ను దీవించి పంపు నరులకు నీ మేలు పని కట్టుకొని చెప్పు వద్దు నది చాలు. శ్రీ యేసు దేవా మా యేసు దేవా, జనులకు రక్షణ అనుభవము అనుభవము జనకాసుతాత్మలకు స్వదము జయ జయము. శ్రీ యేసు దేవా మా యేసు దేవా, నీ అండ చేరితి నిత్య ప్రభావా.